ఇరవై ఏళ్లుగా అధికారులు ప్రజాప్రతినిధుల చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయామని, నగరపాలక సంస్థ అధికారులు ఇంటి పన్నులు పెంచడంలో సమానత్వం ప్రదర్శిస్తూ అభివృద్ధి పనులు చేపట్టడంలో మాత్రం అసమానతలు చూపడం ఏంటని ఆటోనగర్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు ఎస్ఎన్ ఖాద్రి, ఉపాధ్యక్షులు పి కరుణాకర్, పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు ఎరిగినేని పుల్లారెడ్డి ప్రశ్నించారు. శనివారం ఉదయం స్థానికులతో కలిసి పీపీఎస్ఎస్ ప్రతినిధి బృందం జాతీయ రహదారి ప్రక్కన ఉన్న ఆటోనగర్లో పర్యటించింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. కార్యక్రమంలో K Rangaswamy, M D Basheer, S Uzair Ahmed, M D Yunus, S Anwar Basha తదితరులు పాల్గొన్నారు.
నీళ్ళు పోనీకి లేవు. ఎక్కడ చూసినా బురద బురద, నీళ్ళు ఆగడము, దోమలు రావడం, పని చేసుకుని కుట్టడము, మలేరియా లేని జబ్బులు ఎక్కువ అవుతున్నాయి. దయచేసి ఈ కాలువలు పోయేటట్టుగా ఆ లాస్ట్ రోడ్డు కూడా ఆటోనగర్ మూడో రోడ్డు అది అట్లే ఉంది. కొన్ని ఏళ్ళ నుండి చెప్తున్నాం నాయకులకి, ప్రజలకి, కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి, కానీ వినటంలే. కాబట్టి దయచేసి ఈ పనులు జరిగించాలని మనస్ఫూర్తిగా మనం చెప్పుకుంటున్నాం.
కర్నూలు నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి ఆటో నగరు ఏర్పడి దాదాపు ఇరవై ముప్పై సంవత్సరాలైంది. కానీ పన్నులేమో పెంచుతూ ఉన్నారు, పనులు మాత్రం చేయడం లేదు. రోడ్డు వేస్తే కాలువ వేయరు, కాలువ వేస్తే రోడ్డు వేయరు, వేస్తే రోడ్డు హైట్ వేసేది, కాలువ డౌన్ అలా అయిపోతుంది. కొన్ని రోడ్లలో అసలు కాలువలే నిర్మించలేదు. అరే నగరపాలక సంస్థ పరిధిలో ఉండి ఏమన్నా ఈ కాలనీ ప్రజల పట్ల ఏమన్నా పగబట్టినారా అధికారులు? అధికారుల చుట్టూ, ప్రజాప్రతినిధుల చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయామని చెప్పి ఈ స్థానిక కాలనీల వాళ్ళు చెప్తా ఉన్నారు. అవసరం లేని ప్రాంతాల్లో కోట్లు ఖర్చు పెట్టి డ్రైనేజ్ కాలువలు కడతా ఉన్నారు. మేము రుజువు చేస్తాం కూడా, అది ప్రజాధనం వృధా చేస్తూ ఉన్నారు. మేము ఒక్కటే ఈరోజు నగరపాలక సంస్థ కమిషనర్ని కానీ నగరపాలక సంస్థలో ఉండేటువంటి పాలక వర్గాన్ని ఒకటే అడుగుతా ఉన్నాం, అయ్యా పన్నులు పెంచే దాంట్లో సమానత్వం ఉంది, పన్నులు పెంచే దాంట్లో సమా సమానత్వం ఉంది, పనులు చేసే దాంట్లో మాత్రము అసమానతలు ఉన్నవి.
అవు
కాబట్టి ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి. ఇక్కడ డ్రైనేజీ వాటర్ నిలబడింది, అక్కడ డ్రైనేజీ డ్రైన్లు కట్టాలి.
ఏపీఎల్
ఎక్కడ నీళ్లు నిలబడినాయి అక్కడ రోడ్లు వేయాలి. అట్లా కాకుండా ఇదేంది పొడుగు చేతిలో పంజారం అని ఎవరికి పలుకుబడి ఉంటే, ఎవరికి నాయకులు తెలిసి ఉంటే, ఎవరికి అధికారులు తెలిసి ఉంటే అక్కడ రోడ్లు వేస్తూ ఉన్నారు.
అధికారం ఉంటే.
పన్నులు కట్టేది ఇక్కడ ప్రజలు, కాలువలు కట్టేదేమో ఆ డబ్బులతో ఇంకొక చోట. ప్రజాధనాన్ని వృధా చేస్తూ ఉన్నారు.